హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు నాలుగు ముఖ్య అంశాల గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. అందులో ఒక సంఘటన మాత్రం చాలా హృదయ విదారకంగా ఉంటుంది, చాలా బాధాకరంగా ఉంటుంది. మానవులైతే ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చూస్తే మాత్రం లిటరల్గా కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ అమ్మాయి కుటుంబానికి జరిగిన అన్యాయం అంత ఇంత కాదు, అది మీకు వీడియోలో చెప్తాను అనమాట. దాంతోపాటు ఒక నాలుగు ముఖ్యమైన వార్తల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్గా ఎవరైతే అమ్మాయి అని చెప్పాను కదా, ఆ అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా యూపీలో ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి తెర మీదకి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని కంప్లైంట్ ఇచ్చిందంటే, 1990 ఆ టైంలో వాళ్ళు యూపీలో రాంపూర్లో ఉండేవాళ్ళంట. వాళ్ళ కుటుంబం చాలా సంపన్న కుటుంబం, చాలా పెద్ద కుటుంబం అనమాట. కుటుంబంలో మొత్తం 17 మంది ఉంటుండేనంట. చాలా సాఫీగా సాగుతున్న వాళ్ళ జీవితంలో ఒక వెధవ జిహాదీ వాళ్ళ ఇంట్లోకి రాక్షసుడిగా దాపరించి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేశాడంట. వాడి పేరు ఏదో సంథింగ్ ఉంది, మొత్తానికైతే వాడు జిహాదీయే. ఈ 1990లో ఎవడి గవర్నమెంట్ ఉందా అని చెప్పేసి చూస్తే ములాయం సింగ్ అనే హిందూ వ్యతిరేకి అనమాట, వాడి గవర్నమెంట్ అనమాట యూపీలో ఉంది. వాడు ఎంత దుర్మార్గుడు అంటే, బాబ్రీ మసీద్ టైంలో మన హిందువులను చాలామంది ఊచకోత కోసాడు అనమాట, చాలామంది చంపించాడు అనమాట. వీడేంటంటే ఈ జిహాదీ గాలకి ఊడిగం చేస్తుంటాడు అనమాట, వాళ్ళ ఓటర్లను వాళ్ళ ఓట్లని గ్రాప్ చేసుకోవడానికి అని చెప్పేసి. టాపిక్లోకి వస్తే ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి పేరు యశోద అనమాట. యాక్చువల్లీ వాళ్ళు మొత్తం ఒక పెద్ద కుటుంబం, 17 మెంబర్స్ ఉండేవాళ్ళంట. ఈ 17 మెంబర్స్ కుటుంబంలో ఉండగా ఒక ముల్లా అంటే మౌలి, అంటే మౌలి అంటే మీకు తెలుసు కదా, ఈ జిహాదీలకు మత పెద్ద అనేటువంటి ఉంటాడు కదా, వాడంట వీళ్ళ ఇంటికి ఒక దయ్యంలాగా రాక్షసులాగా ఇంట్లో అడుగుపెట్టాడంట. వాళ్ళ తాత ఉన్నప్పుడు ఎవడైతే ఈ ముల్లా ఇలా మీ ఇంట్లో సరే మేము బయట నుంచి వచ్చాము, మేము నాకు కొంచెం మీ ఇంట్లో ఆశ్రమం ఇవ్వండి, కొంచెం మేము చాలా దూరం నుంచి వచ్చామని చెప్పేసి అడుగుపెట్టి ఇల్లు మొత్తం సర్వనాశనం చేసేసాడంట.
వాళ్ళ తాత కూడా అమాయకుడు పాపం. అతనికి వీడు ఇలా చేసే పన్నాగాలు తెలియక వాళ్ళని ఇంట్లో పిలిపించి భోజనం పెడితే ఆ ఇల్లును మొత్తం వల్లకాడు చేసేసాడంట. ఎవరైతే అమ్మాయి యశోద అని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా సుదర్శన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చిందనమాట. ఆ అమ్మాయి ఇంటర్వ్యూ నేను మీకు నా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. నేను ఇది మొత్తం క్లారిటీగా చెప్పలేను కానీ పైన పైన కొన్ని హింట్స్ ప్రకారం చెప్తున్నాను అనమాట. ఈ యశోద అనే అమ్మాయి వాళ్ళ మమ్మీని 14 సంవత్సరాలు రేప్ చేశారంట. అది ఎక్కడో కాదు, మస్జిద్లో. ఈ యశోద అనే అమ్మాయి అప్పుడు ఆ టైంలో 1990లో నాకు తెలిసి 16-17 అట్లా ఉంటుందంట ఏజ్. 14 మంది రేప్ చేశారంట ఆమెని. ఇల్లీగల్గా ఆమెని హిందూ మతం నుంచి ముస్లింగా కన్వర్ట్ చేశారంట. వాళ్ళు ఆరాధనగా పూజించే శివయ్య లింగాన్ని ధ్వంసం చేసేసి ఇప్పుడు ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇల్లును మొత్తం నీలమట్టం చేసేసి దాన్ని మస్జిద్గా చేశారంట. అదే కాకుండా అదే ఇంట్లో 10 మందిని పాతిపెట్టారంట. ఈ యశోదకు సంబంధించిన కుటుంబ సభ్యులని 10 మందిని ఆ ఇంట్లోనే చంపేసి పాతిపెట్టారంట. ఈ యశోద గారి తల్లి పట్ల ఎలాంటి దురాఘాతం చేశారంటే వీళ్ళు అందరు జిహాదీ వాళ్ళే. ఎలాంటి దురాఘాతం చేశారంట, వాళ్ళ మమ్మీని రేప్ చేసి, అంటే వాళ్ళ తమ్ముడిని, అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ బ్రదర్ని చంపేసి ఈమెని రేప్ చేసేసి అతన్ని ఎలా అంటే ఇప్పుడు నువ్వు లేచి ఈమెను ఎలా కాపాడుతావరా అని చెప్పేసి దుర్భాషలాడుతూ తంతు శవాన్ని ముక్కలు ముక్కలుగా నరుకుతూ విచ్చలవిడిగా విధ్వంసం సృష్టించారట. ఇది ఎక్కడో పాకిస్తాన్లో జరగలేదు, ఇస్లామాబాద్లో ఎక్కడో ఇస్లామాబాద్ పాకిస్తాన్లో జరగలేదు, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో జరగలేదు, ఎక్కడో సిరియాలో జరగలేదు. మన భారతదేశంలో నడి బొడ్డున, భారతదేశంలో మధ్య భాగంలో జరిగింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది, రాంపూర్లో. వీళ్ళ కుటుంబ సభ్యులే కాదు, ఆ 1990లో హిందువులను ఊచకోత కోసారంట. కానీ ఎక్కడ న్యూస్ రాలేదు. ఎందుకు న్యూస్ రాలేదు? అన్యాయం జరిగింది హిందువుల పట్ల, చేసింది జిహాదీ గాడు అనమాట. అందుకోసం ఈ న్యూస్ ఎక్కడ బయటికి రాలేదు. కానీ ఈ అమ్మాయి ఇప్పుడు బయటకు వచ్చి తన కుటుంబం జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ ఇప్పుడు వాళ్ళ మీద కంప్లైంట్లు ఇవ్వడము, వాడు కూడా ఇంకా బ్రతికే ఉన్నాడు. ఈ అమ్మాయికి ఎవరైతే అన్యాయం చేశాడో వాడు ఎవడో కాదు, ఇప్పటికి బ్రతికున్నాడు. ఆజాం ఖాన్ అని చెప్పేసి వాడు ఎంపీ అనమాట. ఇప్పుడు మేబీ ఎక్స్ ఎంపీ అనుకుంటా వాడు. వాని పట్టెగాళ్ళు ఉంటారు కదా, అంటే వారి కుడి భుజం ఎడమ భుజం ఉంటారు కదా, వాళ్ళు అనమాట. వాళ్ళకి సంబంధించిన గ్యాంగ్ వాళ్ళే ఇలా రాంపూర్లో ఈ యశోద అనే అమ్మాయి మొత్తం కుటుంబ సభ్యులను అంతా నాశనం చేసేసి, వాళ్ళని కాకుండా ఆ రాంపూర్లో చాలా మంది హిందువులను ఊచకోత కోసారని 1990లో అని చెప్పేసి ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి బయటికి చెప్పి యోగి గారికి మోదీ గారికి విన్నపించుకుంటుంది అనమాట. ఇదొక సంఘటన అయితే, ఇంకో సంఘటన ఆర్టికల్ 30 అనేది ఏం జరిగిందంటే, నెహ్రూ టైంలో హిందువులు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోకూడదు, అలాగే వాళ్ళ మతం గురించి మనం అంటే మనం మన మతం గురించి మనం మన స్కూల్స్లో చెప్పొద్దు, బోధించకూడదు. ఇలాంటి ఒక నీచమైన చట్టాలు ఆ టైంలో కాంగ్రెస్ పీరియడ్లో ఉండే అనమాట. ఒకటి, ఇప్పుడు డెమోక్రసీ అన్నప్పుడు ఏంటంటే అన్ని మతాలను సమానంగా చూడాలి. అలాంటప్పుడు ఇప్పుడు హిందువులు మత ప్రచారం చేసుకోవద్దు అన్నప్పుడు మరి క్రిస్టియన్స్ కూడా చేసుకోవద్దు, ముస్లిమ్స్ కూడా చేసుకోవద్దు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఓన్లీ హిందువుల మీదనే ఆంక్షలు విధించి ఈ క్రిస్టియన్స్కి ఈ ముస్లిమ్స్కి ఫ్రీ హ్యాండ్ చేయడం వల్ల విచ్చలవిడిగా క్రిస్టియన్ల మిషనరీస్ పెరిగిపోయినాయి, ఈ ముస్లిం వాళ్ళ ఏమంటారు మద్రాసాలు పెరిగిపోయినాయి అనమాట. వేల వేల మద్రాసాలు పెరిగిపోయినాయి, వేల వేల ఈ క్రిస్టియన్ మిషనరీలు పెరిగిపోయినాయి అనమాట ఈ కాంగ్రెస్ పీరియడ్లో. దాని ద్వారా మతం మార్పిడి అనేది విచ్చలవిడి జరిగింది. కానీ మోదీ గారు ఈ ఆర్టికల్ 30ని రద్దు చేద్దామని చెప్పేసి ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. తద్వారా హిందువులు వాళ్ళు ఎక్కడైనా మత ప్రచారం చేసుకోవచ్చు. మన గురుకులాలు అనేది నాశనం చేశారన్నమాట ఈ ఆర్టికల్ 30 ద్వారా. అంతకుముందు మన గురుకులాలు చాలా ఉండేవి. ఎప్పుడైతే ఈ ఆర్టికల్ 30 ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో దాని తర్వాత మన గురుకులాలన్నీ మూతపడ్డాయి. వీళ్ళు ఏదైతే క్రిస్టియన్ సంబంధించిన మిషనరీస్ అయినా కానీ ఈ ముస్లింస్ సంబంధించిన మద్రాసులు అయినా విచ్చలవిడిగా విరిగిపోయినాయి అనమాట. ఇది కాంగ్రెస్ ఘనకార్యం అనమాట. ఇదొక టాపిక్ అయితే, రీసెంట్గా ఏం జరిగిందంటే షేక్పేట్ దగ్గర మన హిందూ బంధువు రుద్రబ్రహ్మమన్ అని చెప్పేసి నిత్యం సనాతన ధర్మం కోసం పోరాడే హిందూ సింహం. చూడండి, మనం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉంటున్నామా లేదంటే పాకిస్తాన్లో ఉంటున్నామా నాకు అర్థమవుతలేదు.
గణేశుణ్ణి ఉత్సవం చేసుకుంటున్నారు వాళ్ళు. ఉత్సవం చేసుకునేటప్పుడు ఏమైందంటే గణేశుని విగ్రహం పెట్టి అక్కడ ఒక పోస్టర్ పెట్టారనమాట. ఛత్రపతి శివాజీ మహారాజ్ వాడు అఫ్జల్ గారిని చీల్చి చెండాడి ఫోటో పెట్టారు. ఇమ్మీడియట్గా డీసీపీ రంగంలోకి దిగిండు. అక్కడున్న ఎవరైతే ఆ మండపం సంబంధించిన పెద్దల్ని అరెస్ట్ చేసిండు, రిమాండ్ పంపించిండు, వాళ్ళ మీద కేసులు పెట్టిండు. ఇదనమాట. అంటే మనం ఏడుంటున్నాం మనం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే రాష్ట్రాలలో పరిపాలిస్తుందో ఇలాంటి పరిపాలన జరుగుతుంది. ఈ సేమ్ ఈ సిచ్యువేషన్కి నేను ఇంకో సిచ్యువేషన్కి కనెక్ట్ చేసి చెప్తా చూడండి. 1975లో ఏం జరిగిందంటే, ఇప్పటికీ అతను ఆ పెద్ద మనిషి సమరయోధుడు, ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. ఆయన చెప్పిన మాటల ప్రకారం నేను ఈ టాపిక్ చెప్తున్నాను. 1975లోనంట భారత్ మాతాకి జై అన్నందుకు ఆయన జైల్లో పెట్టిర్రంట. ఇప్పుడు భారత్ మాతాకి జై అన్నందుకు అప్పుడు ఇందిరాగాంధీ ఎలా అయితే జైల్లో పెట్టిర్రో, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? హిందువులు పూజించే మండపాలలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కీర్తిస్తూ ఆయన చేసిన ఒక మంచి పని, ఆయన చేసిన హిందూ ధర్మాన్ని ఎవరైతే భ్రష్టు పట్టిస్తున్న ఆ అఫ్జల్ అనేవాడిని చీల్చి చండాడే ఫోటో పెట్టడం తప్పెట్లయితే చెప్పండి. మన భారతదేశంలో లేవా ఇవన్నమాట. ఇవన్నీ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఏదైతే బ్రిటిషర్లు పాలిచ్చిర్రో సేమ్ అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడైతే రాష్ట్రాల్లో పరిపాలిస్తారో హిందువుల పట్ల అదే అమానుష్యంగా పరిపాలిస్తున్నారు. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఈ కాంగ్రెస్ పార్టీకి మీరు భూస్థాపితం కాకముందే కళ్ళు తెరిచి, ఈ భారతదేశం డెమోక్రసీ కంట్రీ కాబట్టి ఆ పద్ధతిలోనే అన్ని మతాలు ఒక్కటే అన్నట్టు పాలిస్తే మీకు కొన్ని రోజులు మనుగడ, లేదంటే మిమ్మల్ని బంగాళాఖాతంలో హిందువులు కలపడం తథ్యం.